అయ్యా మీ రాగల కొరకైతే ఎప్పటి నుంచి అంటే చూడబట్టి
ఒక్కటి ఒక్కటి పాడు. బాల బాలులు వచ్చిరి సభలో కలిగి బాల పేరులు వచ్చిరి. వరమందు కలిగిన
ఇంకా వరమందు
బాల వీరులను పెరుగచ్చితి మీరా
బాలులే.
వారి మిత్రమా జబారంద్ర తెచ్చినవి
ఆహా మహారాజా, ఓ అందరు వేచేసిరయ్యా, మీరు ఆగడికే వేచి వేడింగా. ఇక వస్తావో మమ్మల్ని పెళ్ళి ఆడతావో ఏం చేస్తావో, ఇక మాకున్న సావు. ఇప్పటి నుంచి మొదలు మా కష్టాలు. ఇక మేము ఎక్కడ ఉరకాలో
పరశురామ నామధేయుడనువరా, ఆ పరశురామ నామధేయుడనువరా.
మహారాజా ఆ చెప్పయ్యా, మీ పేరేంది, మీ ఎక్కడి నుంచి వస్తున్నారు, మీ తల్లిదండ్రుల పేర్లు, మీరు ఏ ఊరు, ఏం కథ చెప్పరాదు స్వామి. ఆ మహారాజా చెప్పాలి చెప్పాలి, ఉన్నారుగా తోకలు. వామ్మో ఎవరికయ్యా మీరు? మా అమ్మ చెప్పమ్మా. అమ్మ ఏ రఘు
సెలవు తీసుకొని
ఆ మహారా మహారాణి, మీ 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 పేరు శ్రీరావు గారు అంటారు, మీరు ఏడంగా వచ్చారు, ఏం కదా, మీ తల్లిదండ్రుల పేర్లు
పోయి వస్తున్నాం కదా మా అన్నయ్య
అంటే మీ అయ్య పేరు తెలియదు, మీ అమ్మ పేరు తెలియదు అమ్మా.
పాడరా
అయ్యో నా కొడుకు,
వారి మిత్రమా,
నా ముద్దుల కొడుక.
ఈ బీకేజీ రాయింది. సర్లే. ఆహా, ఇప్పుడే బండిని చక్కగా వచ్చినాము. మా జనని వద్దకు ఆగి మేము చెప్పేదాము. అమ్మ వందనములు నీకు మమగన్న తల్లి, ముదముతో బడి నుండి చక్కగా వచ్చి తిబెను సంశయంబు తేల తల్లి దైవదయ.
రాణి నా పుత్రులు, రాణి నా మిత్రులు, పుత్రులారా మీరు దండిగా నాకింకా ముతులు ఊరా మీరు పుత్రులారా. కుమారులారా, ఆ కుమారులారా, రాండి కుమారులారా,
అమారో మేమందో అమారో మేమందో ఆటలాడిది మమ్మ కన్నా తల్లి. మా సమాధి తోడుతా సమాధి తోడుతా చక్కగా వస్తీమి కన్నా తల్లి.
స్థానం ఆడుతాను.
మైతో మాడతలేదు కదరా. ఆహా అమ్మ జనని, మేము బడికి పోయి చక్కగా చదువుకున్నాము, మేమందరం కలిసి నీ వద్దకు వచ్చినాము కదా.
నాయన కుమారులారా, చదువుకుర్రా కుమారు. నా తిల్లి పుత్రులు సనామాడురి మీరు పుత్రులారా. మీ వెన్నగల్లా మగము చిన్న పోయినవిరా పుత్రులారా.
ఆటలాడి మేము అలసి వస్తున్నామా.
నాయన కుమారులారా, మీ మొఖాలు మాత్రం చిన్నపోయింది నాయన.
ఆ జనని,
మళ్ళీ పోయి ఎట్లా చదువుకుర్రు ఏ సంగతి నాయన?
బడికి పోయి చదువుకున్నట్టున్నావి.
మీరు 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 స్నానాలు ఆడిర్రా
ఆటలాడియో మేము ఆటలాడియో మేము అలసిపోయితి మమ్మ కన్నా తల్లి. మేము పాఠశాలల మేము పాఠశాలల మేము పరగా చదివితి మమ్మ కన్నా తల్లి.
చదవండి, శ్రద్ధతో.
అమ్మా జనని,
నాయన కుమారులారా?
మేము పాఠశాలలో చక్కగా చదువుకొని ఈ వద్దకు వచ్చినాము కదా. ఈ మైక్ బాగాలేదు.
చదువులు చదవండి, చదువులు చదవండి శ్రద్ధతో మీరింకా పుత్రులారా.
మీరు పరువులు చూడగా మీరు పరువులు చూడగా మీరు పేరుగా తుడి ఇంకా పుత్రులారా.
ఓ జననే
కదా నాయనా కుమార,
మాకు బడిలో జరిగిన విషయం చెప్పొచ్చేవి.
అవును చదువుకో
అమ్మారో మన చెల్లె, అమ్మారో మన చెల్లె, అల్లారి ఎత్తుకునే కన్నా తల్లి. మేము ఇంపుగా బడి నుండి ఇంపుగా బడి నుండి చక్కగా వచ్చిమే కన్నా తల్లి.
నాయనా కుమారా,
మేము బడిలో చక్కగా చదువుకున్నాము. అందరు పిల్లల కంటే ఎక్కువ మార్కులు తెచ్చుకొని చదువుకొని వచ్చినాము.
చదువుకురా కుమారా.
అమ్మా జనని అన్నాలు మాని అంటారు కన్నా తల్లి.
అమ్మా బాలికామణి, అమ్మా బిడ్డ
అమ్మా పోతుంటే అన్నాలు అమ్మని అంటారు కన్నా తల్లి.
ఆడతలేదా
పని చేస్తు
పాడతా నేను
అమ్మా నెత్తి మీది చల్లంగా దెబ్బలు కొడుతారు కన్నా తల్లి. మా జనని, నేను బడికి పోతుంటే అన్నలు వద్దని వెళ్ళగొడుతు నన్ను అన్న కొడుతుండమ్మా.
అమ్మా బాలికామణి, నిన్ను గుర్తురా బిడ్డ. వాడా బిల్లని కొడితే ఆడా బిల్లని కొడితే అది పాపమును తలుగు పుత్రులారా. అయ్యో తోడా పుట్టిన దాన్ని తోడా పుట్టిన దాన్ని తోలుగా పొండిరా పుత్రులారా. నాయన కుమారా, నీవు మాత్రం ఆడపిల్ల కొట్టకు నాయన, మీరు ఎక్కడ పోతే అక్కడ సెల్లని తీసుకొని పోండి.
మా జనని, ఆడపిల్లలు కొడితే పాపం తగులుతున్నాడు మేము మాత్రం చెప్పి తింటలేదమ్మా.
అవును నాయన,
మేము ఏం ఏం చేయ
తీసుకుపోండి ఆయన. ఏమో ఏమన్నది పోరి బిడ్డ, నువ్వు ఏడవకమ్మా.
శ్రీ నీలావేశూన్య శ్రీ కమ్యతలతోను ఇంటివేగా.
నీళ్ళ
ఆ భోగ భూషణ నూనె బాగోగ తలతోను ఇంటివేగా. నేను ప్రేమతో శివునికి ప్రేమతో శివునికి పెద్ద భార్య నమ్మ ఇంటివేగా. నేను ముత్తాలు తాపిన ముత్యాలు తాపిన బుదితారో వినవమ్మ ఇంపేరామా. నేను రంగైన చీరాలో శృంగారముత గడపి వింపేరామా. నేను ముద్దు ముద్దము పాడ ముదముగా ఇటు వస్తే ఇంపేరామా. తనలో ఎర్రవ తల్లి తనలో ఎర్రవ తల్లి పురముల వెలచేన వింపేనా.
మళ్ళీ తీసుకోరా కానీ కనెక్ట్ చేస్తున్నా. మెమరీ కార్డ్ ఏది? మెమరీ కార్డ్ డబల్ ఉన్నాయి.
ఓయమ్మ చెలికమ్మలారా,
ఇంకోటి నడుస్తుందా? రెండు మీకు
రారాదమ్మా రా.
నా పేరు గంగా దేవియా నూరె బంగారు బొమ్మ.
ఒకటి మార్చినావు, అదేదో క్లారిటీ లేదు.
నా పేరు వంద దేవియా నూరె బంగారు బొమ్మ.
అట్లా చేయొద్దు. రెండు వీకులు ఉంటాయి, నాలుగు గంటలు ఉన్నాయి చెప్పిన నీకు.
అందమైన వనితాను నేనిక, అందమైన వనితాను నేనిక. శివుని పెద్దలకు పెద్ద భార్యను.
రాయి రెండు నిండవు, మళ్ళీ ఇంకోటి నింపుతుంది, ఇంకోటి నింపుతుంది.
నా పేరు గంగా దేవియా నూరె బంగారు బొమ్మ.
నా పేరు గంగా దేవి ఆందూరే బంగారు బొమ్మ. పద పద వెలసిన ముందుగా చిర చిర వెలసిన ఇప్పుడు పరలోచనుని భార్యను నేను. పేరు గంగా దేవి ఆందూరే బంగారు బొమ్మ. తరణి రాము బలియలోరా, తరణి రాము బలియలోరా. మేలుగా మేలుగా యుగ్ర గౌని దరచిన, మేలుగా యుగ్ర గౌని దరచిన, అలాగా ఇసుకు చేరవచ్చి తిని. పేరు గంగా దేవి ఆందూరే బంగారు బొమ్మ.
నా పేరు గంగా దేవి ఆందోరే గద్దర గుమ్మ.
నా పేరు గంగా దేవి ఆందూరే బంగారు బొమ్మ.
నా పేరు గంగా దేవి ఆందోరే గంధరే బొమ్మ.
అమ్మా తెలుగమల
శ్రీ శంకర్ మహారాజుకు.
జై.
అమ్మా దొరసాని,
ఆ యొక్క నా పేరు మాత్రము
ఆ, ఆ, చెప్పమ్మా, నీ పేరేంది?
ఓ అమ్మా తెలుగమలారా, నా పేరు మాత్రం గంగాదేవి అంటున్నారు కదా?
అమ్మా నీ పేరు గంగాదేవి అంటున్నారు.
అవును కదా?
మరి మీ ఆయన పేరమ్మా?
మా ఆయన పేరా చెప్తా.
ఆ, ఎక్కడి నుంచి వస్తారు, ఏం కథ? గచ్చరే బెచ్చరే. ఆ,
మేము బడి నుంచి చక్కగా వచ్చినాము. బడి పిల్లలు చూడగా చాలా మంది ఆటలు ఆడుకుంటున్నారు బడిలోన.
ఆ,
అందరి వద్ద మాత్రము బొంగురాలు ఉన్నాయి, మా వద్ద మాత్రము బొంగురము లేదు.
బొంగరాలు ఉన్నాయి, నీగా లేదు.
మా తల్లి దగ్గరికి పోయి మాత్రము బొంగురము కొనియమని అడిగేవారము.
ఉమ్, నా